ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, చిన్న మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఒత్తిడికి దూరంగా ప్రశాంతంగా జీవించవచ్చని చిన్నతనంలో తల్లి చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఆమె. ఆహ్లాదం, ఆరోగ్యం కోసం ఇంటా బయట అనే తేడా లేకుండా ఇంట్లో ఎటు చూసినా రంగురంగుల మొక్కలను పెంచుతున్నారు. అరుదైన మొక్కలతో ఇంటిని నందనవనంగా మార్చేశారు గుంటూరు జిల్లా తెనాలికి చెందిన కళ్యాణి.
తెనాలి నాజర్పేటలో నివాసం ఉంటున్న కళ్యాణి వృత్తిపరంగా సంగీత ఉపాధ్యాయురాలు. ప్రవృత్తి మాత్రం మొక్కలు పెంచడం. ఇంట్లో పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరల జాతికి చెందిన 300కు పైగా మొక్కల్ని కంటికి రెప్పలా పెంచుతున్నారు. మొక్కల పెంపకానికి జాగ్రత్తలు తీసుకున్నారు. కేవలం ఆకర్షణ కోసం, అలంకరణ కోసం కాకుండా ఆరోగ్యానికి మేలు చేసే ప్రత్యేకమైన ఔషధ మొక్కల్ని ఎంచుకుని వాటిని పెంచుతున్నారు.
మాకు ఇంట్లో మనుషుల కన్నా కూడా మొక్కలకే ప్రాధాన్యత ఎక్కువ. ఎందుకంటే వృక్షో రక్షతి రక్షితః, మనల్ని అవి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా కాపాడుతున్నాయి. కాబట్టి అవి అంతరించిపోకుండా వాటిని కూడా మనం సంరక్షించుకోవటం మన బాధ్యత, మన కర్తవ్యం. ఎందుకంటే ఈరోజు మనం నాటిన మొక్క రేపు మన భావితరాల వాళ్ళకి అదే పునాదిలాగా పనిచేస్తుంది. ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి, కొన్ని ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయి, పూజకి పనికొచ్చేందుకు పూల మొక్కలు, సింగోనియం కానీ, కెలాడియము, పోతోసు, అట్లాగే మాన్స్టెరా, ఇంకా స్నేక్ ప్లాంట్స్, స్పైడర్ ప్లాంట్స్ అని, జీజీ ప్లాంట్స్, ఇవన్నీ కూడా చాలా అంటే అది చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా ఒక అమృతంలాగా పనిచేసే మొక్కలు ఇవన్నీ. మనకి మనం బతకటానికి డబ్బు అవసరం, కానీ మనం జీవించి ఉండటానికి ఫ్రెష్ ఎయిర్, ఆక్సిజన్ ఇవన్నీ ఎంతో అవసరం. కాబట్టి వాటి గురించి అవగాహన కల్పించడానికి కొన్ని క్లాసులు కూడా నేను పిల్లలకి చెప్పాలనేది నా ఫ్యూచర్ ప్లాన్ అండి.
తల్లితో ఇంటి ఆవరణతో పాటు టీవీ స్టాండ్, డైనింగ్ టేబుల్, కిటికీ గ్రిల్స్ దగ్గర ప్రత్యేక ఏర్పాట్లు చేసి కళ్యాణి మొక్కలను నాటారు. టెర్రస్ మీద మిద్దె తోటల పెంపకం చేస్తూ ఇంటి అవసరాల కోసం ఆకుకూరలు, కూరగాయల మొక్కల్ని పండిస్తున్నామని కళ్యాణి తల్లి, కుమార్తె తెలిపారు. మొక్కల్ని తమ కుటుంబ సభ్యులుగా, ప్రాణమిత్రులుగా మార్చుకున్నామంటున్నారు.
అందరూ మొక్కలు పెంచి చక్కగా వాతావరణ కాలుష్యాన్ని మీరు నిర్మూలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు మాత్రం మొక్కలు ఇప్పటికి కూడా పెంచడం ఇంట్రెస్టే. నాకున్న ఓపికలోనే నేను ఇంకా చేస్తున్నాను, ఇంకా చేస్తాను కూడా.
నాకన్నా మా మదర్ ఈ ప్లాంట్స్ని ఎక్కువ చూసుకుంటారు. రావడం రావడం ఎలా ఉన్నాయి ఏంటి, ఈ ప్లాంట్స్ వర్క్ చేసుకోవడమే మాకు ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. సో అలా మేము హ్యాపీగా వీటిని ఇష్టంగా చూసుకుని పెంచుకుంటూ ఆనందంగా చూసుకుంటాం.
అభివృద్ధి పేరిట ఎక్కడికక్కడ చెట్లు నరికివేయడంతో కాలుష్యం పెరిగిపోతుంది, అనారోగ్య సమస్యలు మొదలవుతున్నాయి. ఈ సమస్యకు పరిష్కారం మొక్కలు పెంచడమే అని చెప్పి భావించారు తెనాలికి చెందిన కళ్యాణి. ఇంటి ఆవరణలో స్థలం లేకపోవడంతో ఇంటిలోనే 300 రకాల మొక్కలు పెంచుతూ ఇంటినే ఒక వనంగా మార్చేశారు. భావితరాలకు అందించాల్సిన అసలైన ఆస్తి మొక్కలే అని చెప్పి చాటి చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.